హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ కాకరకాయ ఊరగాయ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. అస్సలు చేదనేదే లేకుండా ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదిరేలాగా ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకున్నామండి. సో వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనికోసం ముందుగా అర కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న కాకరకాయల్ని శుభ్రంగా నీటితో కడిగేసుకొని ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. కాకరకాయల్లో అయితే ఎటువంటి చెమ్మ అనేది అయితే అస్సలు ఉండకూడదు. ఈ విధంగా ఆరిపోయిన కాకరకాయల్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. కొంచెం మందంగా ఉండే విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఈ కాకరకాయ ముక్కల్ని మరీ పల్చగా అయితే అసలు కట్ చేయకూడదు. ఈ విధంగా మనం తీసుకున్న కాకరకాయలన్నింటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఎయిటీ గ్రామ్స్ చింతపండు నానబెట్టుకోవాలండి. అర కేజీ కాకరకాయలకి ఎయిటీ గ్రామ్స్ చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా తీసుకున్న చింతపండు మొత్తం మునిగేంత వరకు వాటర్ని పోసుకోవాలి. చింతపండులో తగినన్ని వాటర్ని పోసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని స్టవ్ మీద పెట్టుకుని బాగా ఉడికించుకోవాలండి. ఈ చింతపండు అనేది కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. సుమారుగా ఒక రెండు మూడు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా చింతపండు అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు తీసుకొని అందులో నాలుగు వందల గ్రాముల ఆయిల్ని తీసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ని వాడానండి. మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే దాంతో అయితే చేసుకోవచ్చు. ఆయిల్ అనేది కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేసుకొని వీటిని కలర్ మారేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు అనేవి మరి డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం చేసుకునే పచ్చడి పర్ఫెక్ట్గా కుదరాలంటే మనం కాకరకాయలు ఫ్రై చేసుకునే దాంట్లోనే ఉంటుందండి. చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఆయిల్ వేడైన తర్వాత ఈ ముక్కల్ని వేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు కలర్ చేంజ్ అవ్వడం కూడా స్టార్ట్ అయిందండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వీటిని తీసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. కొంచెం కలర్ మారితే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన వాటిని ఈ విధంగా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన ముక్కలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మిగిలిన ముక్కలన్నింటిని ఆయిల్లో వేసుకొని ఇవి కూడా కొంచెం కలర్ మారిన తర్వాత ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకొని వీటిని కూడా అదే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. కాకరకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయండి. చూసారు కదండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం పొడిని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిల్ తీసుకుని అందులో పావు స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు, వన్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని వీటిని సన్నని మంట మీద దోరగా ఫ్రై చేసుకోవాలి.
మంటని హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టకూడదండి. ఈ విధంగా సన్నని మంట మీద ఆవాలు కొంచెం చిటపటం అనేంత వరకు ఫ్రై చేయాలి. ఈ విధంగా ఆవాలు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిని మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. వాటర్ అనేది అస్సలు వాడకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ముందుగా ఉడకపెట్టుకున్న చింతపండుని కూడా యాడ్ చేసుకొని ఈ చింతపండును కూడా మెత్తని ప్యూరీలాగా చేసుకోవాలండి. మనం ఉడకపెట్టుకున్నాం కాబట్టి చింతపండు అనేది చాలా సాఫ్ట్గా గ్రైండ్ అయిపోతుంది. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా చింతపండు అనేది మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చింతపండు పేస్ట్లో కూడా మనం వాటర్ అనేది అసలు యాడ్ చేయకూడదండి. పచ్చళ్ళలో వేటిలో కూడా వాటర్ అనేది అసలుకి యాడ్ చేయకూడదు. ఇప్పుడు మిగిలిపోయిన నూనెలో మనం పోపునైతే పెట్టుకున్నామండి. దీనికోసం ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పును యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నాలుగు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పొక్కు తీసి పెట్టుకున్న పది వెల్లుల్లిని నేను ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకున్నానండి. ఆ వెల్లుల్లిని కూడా ఇందులో యాడ్ చేసి చివరిగా ఇందులో రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని ఈ పోపుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అనేది బాగా ఫ్రై అయితే మన పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై అయిపోయిన దాంట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు ఈ చింతపండు గుజ్జును ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వల్ల చింతపండు గుజ్జులో ఉండే వాటర్ అంతా రిమూవ్ అయిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా నూనె బుడగలన్నీ తగ్గేంత వరకు ఈ చింతపండు గుజ్జుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పైన ఆయిల్ బుడగలన్నీ పూర్తిగా తగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ తాలింపుని అనేది పూర్తిగా చల్లారనివ్వాలండి. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఆయిల్ బుడగలన్నీ తగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈలోపు ఒక బౌల్ తీసుకుని అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎనభై గ్రాముల సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఎనభై నుంచి తొంభై గ్రాముల సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక వంద గ్రాముల కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే కూర కారం వాడానండి. చివరిగా ఇందులో అర టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత చివరిగా అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఈ కాకరకాయ ముక్కలకి ఉప్పు, కారం, మెంతిపిండి, ఆవపిండి చక్కగా పట్టేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలండి. ఒక అర నిమిషం పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలింపు కూడా చల్లారిపోయిందండి. చూసారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నా కదా, ఈ తాలింపు కూడా చల్లబడిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఈ తాలింపులో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా కలుపుకోవాలండి.
అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా ఎమ్మీగా చేదు అనేది అస్సలు లేకుండా ఈజీ వేలో కాకరకాయ ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా చక్కగా కుదురుతుంది. సో ఇంకెందుకంటే ఆలస్యం, మీకు ఈ వీడియో నచ్చింది కదా, తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ ఊరగాయని తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.